Devara సినిమాతో ఇప్పుడు టాలీవుడ్కి రికార్డులు బద్దలు కొట్టడం ఎలాగో నేర్పాడు ఎన్టీఆర్. సినిమాలు విడుదల చేయడం కాదు, టాక్ ఆఫ్ the town చేసే దమ్ము ఉండాలని ప్రూవ్ చేశాడు. ఎవడు ఎన్ని విధాలుగా నెగిటివ్తో దెబ్బ కొట్టాలని చూసినా మనలో దమ్ముంటే టిక్కెట్లు తెగడం పెద్ద మ్యాటర్ ఏం కాదు అని దేవరతో పక్కా క్లారిటీ ఇచ్చేశాడు బుడ్డోడు. ఇప్పుడు ఎన్టీఆర్కు టాలీవుడ్లో ఇమేజ్ ఓ రేంజ్లో పెరిగింది. బాలీవుడ్లో కూడా ఎన్టీఆర్కు కొత్త మార్కెట్ క్రియేట్ అయింది. ముఖ్యంగా జనాల్లో ఉన్న ఓ సెంటిమెంట్ని తొక్కిపెట్టాడు ఎన్టీఆర్. సినిమా సినిమాకు తన దమ్మేంటో చూపిస్తూ వెళ్తున్న తారక్ దేవరను ఫ్లాప్ టాక్ నుంచి బయటకు లాగాడు. ఇక రాజమౌళి తర్వాత సినిమా ఫ్లాప్ అనే టాక్ నుంచి టాలీవుడ్ హీరోలను బయటకు లాగాడు. అగ్ర హీరోలు అందరూ రాజమౌళి దెబ్బకు భయపడిన పరిస్థితి ఉంది. ప్రభాస్, రామ్ చరణ్, రవితేజతో పాటుగా చిన్న హీరోలు అందరూ రాజమౌళి సినిమాల దెబ్బకు వణికారు. కానీ ఎన్టీఆర్ మాత్రం దేవర సినిమాతో తాను ఏం చేయగలనో చేసి చూపించాడు. ఇప్పుడు ఇక మరో రికార్డ్ని రాజమౌళితో సినిమా తర్వాత తన ఖాతాలో వేసుకున్నాడు. రాజమౌళితో సినిమా చేసిన తర్వాత ఏ హీరోకి మొదటి వారం 200 కోట్ల షేర్ రాలేదు. సినిమా విడుదలైన 2-3 రోజుల్లో చాలా థియేటర్లు ఎత్తేసిన పరిస్థితి. ఇప్పుడు రాజమౌళి కర్స్ని బ్రేక్ చేసి మొదటి వారం 200 కోట్లు షేర్ రాబట్టింది దేవర. అది కూడా సినిమా డివైడ్ టాక్తో సాధించింది. ప్రభాస్, రామ్ చరణ్ ఎవరికీ ఇది సాధ్యం కాలేదు. దీంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ప్రభాస్కు సాధ్యం కాని రికార్డును ఎన్టీఆర్ సొంతం చేసుకోవడం చూసి షాక్ అవుతున్నారు.